హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Pravalika Pudi. Welcome to Pravalika Pudi official. ఈరోజు వీడియోలో గోదావరి వంటల్లో రుచికరమైన ఫేమస్ అయిన pala munjalu చేసుకోబోతున్నాం. ఇవి చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతాయి. స్వీట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలేసుకొని మరీ తింటారు. మరి ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియో చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని గుండగా తరిగిన బెల్లం వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. వేసి లో ఫ్లేమ్లో పెట్టి బెల్లం అంతా కరిగించుకోవాలి. చూసారు కదా, ఇలా బెల్లం అంతా కరిగిపోయాక స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి స్ట్రైనర్తో వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకుంటే బెల్లంలో ఉన్న ఇసుక, చిన్న చిన్న రాళ్ళు లాంటివి ఏవైనా ఉంటే సపరేట్ అయిపోతాయి. అప్పుడు బెల్లం నీళ్ళు అన్నవి మనకి ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం ముందుగా బెల్లం కరిగించుకున్నాం కదా, ఆ కడాయిని క్లీన్ చేసుకుని అదే కడాయిలో వడకట్టి పెట్టుకున్న బెల్లం నీళ్ళని వేసుకుని బాగా మరిగించుకోవాలి. ఎలా అంటే కొంచెం బబుల్స్ వచ్చేంత వరకు. ఇది కూడా లో ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి. చూసారు కదా, ఇలా బబుల్స్ వచ్చాక ఇందులో మనం బెల్లం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో కోరిన పచ్చి కొబ్బరి తురుముని వేసుకోవాలి. చూడండి, ఇక్కడ కొల అన్నది బెల్లం ఏ కప్పుతో తీసుకున్నామో పచ్చి కొబ్బరి తురుము కూడా అలానే వేసుకుని అడుగు పట్టేయకుండా లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, ఇలా లో ఫ్లేమ్లో పెట్టి అడుగు పట్టకుండా అలాగే మాడిపోకుండా కలుపుతూ బెల్లం నీళ్ళు అంతా ఇంకిపోయి పచ్చి కొబ్బరి తురుముకి స్వీట్ అన్నది బాగా పట్టి కొంచెం చిక్కగా అయ్యేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. ఇందులో నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఇలాచీ పొడి వేసుకుంటున్నాను. ఇలాచీ పొడి అంటే నేను కొంచెం షుగర్ వేసి పొడి చేసుకున్నాను. ఇప్పుడు దాన్ని ఇందులో వేసుకుంటున్నాను. వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, నేను చూపిస్తున్న విధంగా మరీ ఎక్కువగా కాదు, కొంచెం పల్చగా పచ్చి కొబ్బరిని బెల్లం నీటిలో ఉడికించుకోవాలి. మరీ చిక్కగా చేయకండి, ఇలా ఉండలు చుట్టుకోవటానికి ఈజీగా ఉండాలి. లేదు అంటే ఉండలు అన్నవి గట్టిగా అయిపోతాయి. ఇప్పుడు ఇది బాగా చల్లగా అయ్యాక మనకి నచ్చిన సైజులో ఉండలు చుట్టుకోవాలి. కొంచెం ఇలా మీడియం సైజులో ఉండలు చుట్టుకోండి. ఉండలు అన్నవి మరీ పెద్దవి అయితే మనం బయట సోయలాగా పెట్టేటప్పుడు మనం ఫ్రై చేస్తాం కదా, అలాంటప్పుడు కొంచెం పెద్దగా అయిపోతాయి. కాబట్టి ఇలా మీడియం సైజులో ఉండలు చుట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఫస్ట్ మనం పచ్చి కొబ్బరి అలాగే బెల్లం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో పాలు వేసుకోవాలి. వేసి దీనితో పాటు మళ్ళీ అదే కప్పుతో వాటర్ వేసి లో ఫ్లేమ్లో పెట్టి పాలుని మరిగించుకోవాలి. కొంచెం మరిగాక ఇందులో రెండు స్పూన్ల షుగర్ వేసుకోవాలి. అలాగే చిటికెడు సాల్ట్ని కూడా వేసుకొని మరిగిస్తూ ఉండాలి. ఇక్కడ నేనైతే వరిపిండిని ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఎలా అంటే బియ్యాన్ని బాగా కడిగి ఎండలో ఒక మూడు గంటలు ఎండబెట్టుకొని ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని పిండి జల్లెడలో జల్లించి ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మరుగుతున్న పాలల్లో ఈ పిండిని వేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన పిండి అంతా వేయట్లేదు, పిండి మాత్రం కొలత అవసరం లేదు చెప్తున్నాను.
మనకి పాలుని బట్టి అంచనా తెలిసిపోతుంది. పాలల్లో ఇలా పిండి వేస్తుంటే బయట సోయలా పెట్టుకుంటాం కదా, దానికి ఎంత పిండి సరిపోతుందో అన్నది అంచనా మనకి తెలిసిపోతుంది. ఇక్కడ మాత్రం అస్సలు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇలా కలుపుతూ పిండి వేస్తూ ఉండాలి, కలపడం ఆపేయకండి, అలా అయితే ఉండలు కట్టేస్తుంది. నేను చూపిస్తున్నా కదా, ఇలా స్మూత్గా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకొని చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ అప్లై చేస్తే ఉండలు కట్టేటప్పుడు చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడైతే మనం రవ్వ లడ్డు సైజులో ఉండలు చేసుకొని ఇలా పైన లైట్గా స్ప్రెడ్ చేయాలి. నేను చూపిస్తున్న విధంగా చేసి మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా బెల్లం కొబ్బరి ఉండలు, దాన్ని ఒక్కొక్కటిగా ఇందులో పెట్టుకొని నేను చూపిస్తున్న విధంగా ఇలా ఉండల్ని కవర్ చేసుకోవాలి. ఇలా ఉండలన్నీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టి మినిమం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఇలా ఉండలు చుట్టిన వెంటనే ఫ్రై చేస్తే విరిగిపోవటంలా అవుతాయి. ఇప్పుడు కడాయిలో సగానికి ఆయిల్ని వేసి బాగా మరిగించుకోవాలి. ఆయిల్ మరిగిందా లేదా అన్నది ఇలా నేను చెక్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఆయిల్ అన్నది బాగా హీట్ అయ్యాక ఒక్కొక్కటిగా ఇలా ఆయిల్లో వేసి లో ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే తిప్పేయకండి, అలా అయితే విరిగిపోతాయి. అందుకే వేసాక కొంచెం ఫ్రై అయ్యాక ఇలా పక్కకి తిప్పుకుంటూ నేను చూపిస్తున్నా కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే గోదావరి వంటల్లో రుచికరమైన ఫేమస్ అయిన టేస్టీ పాల ముంజలు అనేవి రెడీ అయిపోతాయి. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బెల్లం, పాలు, పచ్చి కొబ్బరి తురుము, నీళ్లు ఇవి మనం ఒకే కప్పుతో వేసుకోవాలి. ఈ కొలతలు అన్నవి మీరు కరెక్ట్గా ఫాలో అయితే చాలు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఇంకా ఎందుకు లేట్ చేస్తున్నారు? ఒకసారి మీ ఇంట్లో కూడా ఇలా చేసి మీకు ఎలా వచ్చాయి అన్నది నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.